సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. అలాంటి నేత్రాలను ఇతరులకు దానం చేయడం అనేది సృష్టిలో ఒక బృహత్తర కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని సూళ్లూరుపేటలోని ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ప్రతినిధులు చేపట్టారు. నేత్ర దానాన్ని ఒక ఉద్యమంగా నడిపిస్తూ అందరికీ ఆదర్శప్రాయులవుతున్నారు. మన్నెముద్దు చంద్రబాబు 2008 ఆగస్టులో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీనిని నెల్లూరు మోడరన్ కంటి ఆసుపత్రి, అలాగే ఎల్ ప్రసాద్, శంకర నేత్రాలయ ఆసుపత్రులకు అటాచ్ చేసి ఎందరికో చూపునిస్తున్నారు. తొలిసారిగా 2008 సెప్టెంబర్లో కోట పోలూరుకు చెందిన వేలూరు శేషమ్మ నేత్రాలతో మొదలైన నేత్రదాన పరంపర నేటికి దిగ్విజయంగా కొనసాగుతోంది. కాబట్టే ఇక్కడ నివసిస్తున్న ఈ వృద్ధురాలి లాంటి ఎందరో చూపును తెప్పించుకోగలిగారు. కళ్లను కాటికి పంపకండి, అందులకు కానుకగా ఇవ్వండి అనే నినాదంతో ఆచార్య భరద్వాజ సంస్థ విశేషంగా పనిచేస్తోంది. ఇప్పటి వరకు 450 మంది నుంచి కళ్ళు సేకరించి సుమారు 900 కార్నియాలు అంధులకు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగు నింపారు.
సరే సార్, కంటి చూపు లేకుండా ఉండింది. ఇప్పుడు 10 సంవత్సరాలుగా బాగా కొద్దిగా నాకు పని చేసుకునే శక్తి వచ్చింది. దానివల్ల చేసుకోగలుగుతున్నాను. అది కంటి చూపు అన్నగారు ద్వారా చేయించిన వాళ్ళు బాగా చేయించారు. చెన్నై పోయి ఇక్కడ పోయి చేయించుకొని వచ్చాను.
ఈవిడ మా అత్తయ్య గారు. 10 ఇయర్స్ బ్యాక్ అసలు ఐస్ అస్సలు కనిపించకుండా ఉన్నాయి. ఇప్పుడు 4 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ పెట్టినప్పటి నుంచి మామూలుగా బాత్రూమ్ ఇంటికి కూడా తిరగకుండా ఉన్నింది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. నేను ఉన్నా లేకపోయినా తను తన పనులు తను చేసుకునే అవకాశం ఉంది. చెకప్లకు అన్నిటికీ తీసుకెళ్తున్నాము. 4 ఇయర్స్ బ్యాక్ చేశారు, మళ్ళీ కూడా చేశారు. చెకప్స్ కి 4 మంత్స్ కి అలా తీసుకెళ్తూ ఉన్నాము. ఇప్పుడు నేను ఉన్నా లేకపోయినా తన పనులు తను చేసుకునే అవకాశం ఉంది.
ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వ్యవస్థాపకులు ఎంఎం చంద్రబాబు తన నానమ్మ పుట్టుకతోనే అంధురాలిగా ఉండటం, ఆమె చూపులేక పడిన బాధలను కల్లారా చూశారు. అంధులకు ఏదైనా చెయ్యాలి అన్న సంకల్పంతో ఆచార్య భరద్వాజ సేవా సంస్థ స్థాపించారు. తనకెంతో ఇష్టమైన ప్రొఫెసర్ ఆచార్య భరద్వాజ పేరు పెట్టి నేత్రదాన మహోద్యమాన్ని ప్రారంభించారు. పల్లె పల్లెకు వెళ్లి అవగాహనలు కల్పించి సఫలీకృతమయ్యారు. అలా 1997వ సంవత్సరం సూళ్లూరుపేట పట్టణానికి చెందిన ఆర్ఎం ఆంజనేయులు మొట్టమొదటి నేత్రదాతగా వీరి ప్రస్థానం మొదలయ్యింది.
నేత్రదానం మహాదానం. ఈ ఉద్యమాన్ని 2008లో స్థానిక డాక్టర్ డాక్టర్ సాయిబాబా గారి ఆధ్వర్యంలో, మోడర్న్ హాస్పిటల్ గారి పిఎల్ రావు గారి ఆధ్వర్యంలో, రోటరీ క్లబ్ వారి సహకారంతో ఇది ప్రారంభం చేశాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు 2025 వరకు దాదాపు 450 మంది దగ్గర నేత్రదానాల దగ్గర 900 కార్నియాలు సేకరించగలిగాం. దీనికి స్ఫూర్తి ఏంటంటే, చిన్నప్పుడే మా నాన్నమ్మ గారికి కంటి చూపు లేదు, అంధత్వం. అప్పటి నుంచి ఈ అంధులకి ఏదో చేయాలనే తపన, ఆర్తి ప్రారంభమైంది. ఆ తర్వాత 1997లో ఆర్ఎం ఆంజనేయులు గారు మొట్టమొదటి నేత్రదాతగా సూళ్లూరుపేటలో నిలిచారు. అప్పటి నుంచి మనకి ఇలా చేయాలనే ఆలోచన ప్రారంభమై ఆచార్య భరద్వాజ సంస్థ అని 2004లో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి 2008 నుంచి గ్రామ గ్రామాల్లో, పల్లె పల్లెల్లో వాళ్ళకి స్ఫూర్తి చేస్తున్నాను అనమాట. నేత్రదానం అంటే కళ్ళు మొత్తం గుడ్లు పెరికేస్తారని ఒక అపోహ ఉంటుంది. కళ్ళు మొత్తం పెరకరు, ఆ కనుగుడ్డు మీద ఒక కార్నియా ఒకటి తీస్తారని పల్లెల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో ఇలా అందరికీ స్ఫూర్తి ఇచ్చి, దీనికి బీపీ, షుగర్ ఉన్నా కూడా ఉపయోగపడుతుంది, క్యాన్సర్ ఉన్నా కూడా ఉపయోగపడుతుంది, కాకపోతే పాయిజన్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఉపయోగపడదు అనే ఉద్దేశంతో అలా ప్రచారం చేసుకొచ్చాం. చూపు బాగున్న వాళ్ళకి ఒకరోజు రాత్రి కరెంటు పోతేనే తబ్బిపోయిపోయే మనకి మరి ఈ ప్రకృతిని చూడలేని, ఆ అందులో శాశ్వతంగా చూడలేని వాళ్ళకి ఏదో ఒకటి చూపును అందించాలి అనే ప్రేరణ మాకు ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి యొక్క స్ఫూర్తితో మేము ప్రారంభించాం. ఆయన విజ్ఞానంలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తూ సమాజం కోసం ఏదో ఒకటి చేయాలి అనే తపన ఆయనలో ఉండేది. ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన పేరుతోనే మేము ఈ సేవా కార్యక్రమాన్ని ఇప్పటివరకు చేస్తూ వస్తున్నాం.
ఒక మనిషి మరణించిన తర్వాత కళ్ళు దానం చేస్తే ఆ మనిషికి మరణం లేనట్టేనని సంస్థ సభ్యులు చెబుతున్నారు. చనిపోయిన తర్వాత కళ్ళు దానం చేయటం వల్ల మరో అంధ వ్యక్తికి ఈ లోకాన్ని చూపించినట్లవుతుంది. ఎందరో జీవితాల్లో వెలుగులు నింపుతోంది. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ చేస్తున్న ఈ కార్యక్రమం ఎంతో మందికి ఆదర్శంగా కూడా నిలుస్తుంది.